जागो हिंदू जागो जागो। जय श्री राम, जय श्री राम, जय श्री राम। हिंदू हिंदू देश का बंधु, हिंदू हिंदू देश का बंधु, हिंदू हिंदू देश का बंधु, हिंदू हिंदू देश का बंधु। हिंदू हिंदू देश की बंधु, हिंदू हिंदू देश का बंधु, हिंदू हिंदू देश का बंधु। भारत माता की जय। जय श्री राम।
माता के, भारत माता के, सीताराम मातरम।
హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
దేవరా హిందూ సోదరు, దేవరా హిందూ సోదరు, దేవరా హిందూ సోదరు. బంగ్లాదేశ్ ఐక్యత, హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత.
माता के, भारत माता के, सीతారాం మాతరం. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
దేవరా హిందూ సోదరు, దేవరా హిందూ సోదరు, దేవరా హిందూ సోదరు. బంగ్లాదేశ్
బంగ్లాదేశ్.
జాగో హిందూ.
ఒక్క నిమిషం గ్యాప్ ఇయ్యి నాకు.
భారత్ మాతా కీ జై.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అయ్యో అమ్మ.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. भारत माता की जय, जय श्रीराम, जय श्रीराम। मार डालो साले को, बांग्लादेश मुस्लिम को। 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 बांग्लादेश मुस्लिम को। बांग्लादेश मुस्लिम को। హిందూ ఐక్యత, హిందూ ఐక్యత, హిందూ ఐక్యత, హిందూ ఐక్యత, హిందూ ఐక్యత। मार डालो साले को, बांग्लादेश मुस्लिम को। मार डालो साले को, बांग्लादेश मुस्लिम को। मार डालो साले को, बांग्लादेश मुस्लिम को।
भारत माता की जय, भारत माता की जय। मार डालो साले को,
बांग्लादेश मुस्लिम को।
मार डालो साले को,
बांग्लादेश मुस्लिम को। అన్న ఒక రెండు నిమిషాలు. भारत माता की।
మన పొరుగున్న భారతదేశం పక్కన బంగ్లాదేశ్ అనే ఒక దేశం ఉన్నది. అది దాదాపు అక్కడ ఎనభై ఐదు శాతం ముస్లిమ్సే ఉన్నారు. అదొకప్పుడు మనము సృష్టించిన బంగ్లాదేశే. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో అక్కడ ముస్లిమ్స్ ముస్లిం రెండు వర్గాల మధ్యన పోరాటం జరిగితే కొందరిని రక్షించడానికి కోసము మనము మన ఇందిరాగాంధీ ఆ కాలంలో యుద్ధం చేసి దాన్ని ప్రత్యేకంగా ఒక దేశం ఏర్పాటు చేసి ఆ దేశానికి మనము భిక్ష పెట్టినాం. అటువంటి దేశంలో ఈనాడు షేక్ హసీనా అనే ఒక ఆమె ప్రధానమంత్రిగా గెలిచిన తర్వాత ఆమెను వడగొట్టడానికి కోసము ఒక ఉద్యమం అని రిజర్వేషన్స్ అనే ఒక సాకుతో ఒక ఉద్యమంను విద్యార్థుల ద్వారా లేపి దాని ద్వారా దాని సాకుతో అక్కడున్న హిందువులు పదిహేను శాతము పది శాతం ఉన్న హిందువుల మీదనే కేవలం ప్రత్యేకంగా దాడులు చేస్తూ వాళ్ళ మాన ప్రాణాలను దోస్తూ వాళ్ళ ఇళ్లను దహనం చేస్తూ విపరీతమైన హింసాకాండను సృష్టిస్తుండ్రు. అక్కడి వాళ్లకు ఇంత అన్యాయం జరుగుతున్నా ఇక్కడ కానీ ఇక్కడ పార్టీలు ఎవరు కూడా సపోర్ట్ చేయడం లేదు. హిందుత్వ భావాలు గల వ్యక్తులు తప్ప మిగతా వాళ్ళందరూ ఎవరు కూడా నోరెత్తడం లేదు. ఇటువంటి వాళ్ళని మనము ఎలా సహిస్తాం? అందుకోసమే ఇవాళ ఆ రోజు ఇవాళ బంగ్లాదేశ్లో జరుగుతున్న హింసాకాండకు అందులో అమరులైన హిందూ సోదరులకు హిందూ సోదరులందరికీ వాళ్ళ సంఘీభావంతో మేము ఇక్కడ కొవ్వొత్తుల ప్రదర్శన చేసినాం. వారికి మౌనం పాటించడం, వారి ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటూ జై హింద్, జై భారత్, భారత్ మాతాకి జై.
జై శ్రీరామ్. ఈ రోజు వరకు సెక్యులర్ సెక్యులర్ అన్న హిందువులందరూ తలదించుకోవాలి. ఈరోజు బంగ్లాదేశ్లో జరిగిన సంఘటన చూసైనా బుద్ధి తెచ్చుకోవాలి. ఎక్కడ మెజారిటీ అయితే హిందూ హిందువులది ఉన్నదో అక్కడ సెక్యులర్ అనే పదం మనకి తరచుగా వినబడుతుంది. అదే ఎక్కడైనా ముస్లిం మెజారిటీ ఉన్న ప్రాంతాల్లో సెక్యులర్ సెక్యులరిజం అనే పదాన్ని చూపెట్టరు. ఖచ్చితంగా హిందువు అనేవాడు సెక్యులర్ ఉండొద్దు. హిందువు అంటే హిందువే. సెక్యులర్ అనే పదాన్ని మనము ఇప్పటి నుంచి బహిష్కరిద్దాం. జై హింద్, జై భారత్, భారత్ మాతా కీ.
జై శ్రీరామ్. ఈరోజు ఈ నివాళులు అర్పించడము హిందువులకు ఘోరమైన ఒక సంఘటన. ఈ క్షణము ఈ రోజు వస్తుందని ఎప్పుడు కూడా మేము ఊహించుకోలేము. భారతదేశంకు ఒకప్పుడు భారతదేశ భాగంలో ఉన్న పాకిస్తాను మరి బంగ్లాదేశ్ ఏదైతుందో మరి ముస్లిం దేశంలోగా విడిపోయినది. అయినా కానీ అక్కడ హిందువులని అణిచివేయడమే కాకుండా మాన పాన అలు తీస్తూ హిందువులను ఊచకోస్తున్నారు. మరే అదే ఈ భారతదేశంలో ఎవరైతే ముస్లింలు ఉంటారో వాళ్ళనందరినీ మేము కూడా అన్నదమ్ములు, మా సహోదరులు సోదరులుగా మేము భావిస్తే, మరే అదే పక్కపొంటి భారత్ ఏదైతే బంగ్లాదేశ్ ఉందో బంగ్లాదేశ్ లో మరి హిందువులను ఇంత హీనంగా ఊచకోత కోయడం అనేది చాలా దౌర్భాగ్యం. ఇది మానవత్వం లేని ఒక ఉన్మాద మతం. ఎక్కడైతే ముస్లింలు ఉన్నారో అక్కడ వాళ్ళు గిట్ట సెవెంటీ పర్సెంట్ ఉంటే మరి థర్టీ పర్సెంట్ ఉన్న హిందువులని చంపివేస్తున్నారు. మరి అదే ఈ ప్రాంతంలో ఎక్కడైతే మరి హిందువులు సెవెంటీ పర్సెంట్ ఉంటారో ముప్పై పర్సెంట్ ఉన్నాయి ముస్లింలను మేము అందరం మా అన్నదమ్ములు ఇస్తున్నాం. మరి అదిన్నే సోదర భావంగా భావించాలి. కానీ నేను ఒకటే మీ అందరికీ చెప్తున్నా, ఏదైతే మన హిందువులని చంపుతున్నారో ఈ క్షణం నుంచి మనం ఎవరం కూడా ఉపేక్షించలేదు. మరి మనం కూడా మనంత కర్తవ్యంగా మన హిందువులందరినీ మనం కాపాడుకునే బాధ్యత మనందరిది ఉంది. జై శ్రీరామ్. హిందూ ఐక్యత, హిందూ ఐక్యత.
జై శ్రీరామ్. ఏదైతే బంగ్లాదేశ్లో జరుగుతున్న మారణకాండ, దాన్ని ఇక్కడున్న కొందరు సూడో సెక్యులర్ వాదులు ఏదైతే ప్రజా సంఘాలు అని చెప్పి ఏదైతే ఓటు బ్యాంకు రాజకీయంతో ఓటు బ్యాంకు వాళ్ళకు ఓట్లు కావాలని చెప్పి ఓటు బ్యాంకు రాజకీయం చేసే ఈ నాయకులు ఎవ్వరు కూడా ఈరోజు అక్కడ జరుగుతున్న హత్యాకాండాన్ని ఎవ్వరు కూడా దాన్ని ఖండించడం లేదు. అది దానికి వారందరూ సిగ్గుపడాలని చెప్పి అక్కడ జరుగుతున్న హత్యాకాండను కొంచెం మానవతా దృక్పథంతో చూసి ఇక అక్కడ జరుగుతున్న అన్యాయాలను ప్రతి ఒక్కరూ నిలదీయాలని చెప్పని మనం నేను ఈ సందర్భంగా ఇక్కడ ఉన్న నాయకులందరినీ హెచ్చరిస్తున్నాను. దేనికంటే అక్కడున్న అల్పసంఖ్యాకులు కేవలం ఏడు శాతం ఉన్నారు కావచ్చు, వాళ్ళను ఎంత దారుణంగా అంటే చిన్నపిల్లలను, మహిళలను అతి దారుణంగా కిరాతకంగా కిరాతకంగా అత్యాచారాలు చేసుకుంటూ వాళ్ళను ఒక్కొక్కరిని ముక్కలు ముక్కలుగా నరుకుతున్నారు. ఇటువంటి దాడిని ఖండించాలని చెప్పి ప్రతి ఒక్క నేను భారతీయుని కోరుకుంటున్నాను, ప్రతి ఒక్క హిందువును కోరుకుంటున్నాను, ప్రతి ఒక్క రాజకీయ నాయకును కోరుకుంటున్నాను. జై శ్రీరామ్, జై భారత్.
భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై.
ఈరోజు బంగ్లాదేశ్లో జరుగుతున్న హిందూ బంధువులకు బంగ్లాదేశ్లో జరుగుతున్న దౌర్జన్యాలకు వ్యతిరేకంగా కోరుట్లలో హిందూ సంఘాలన్నీ కలిసి ఈరోజు నిరసన ర్యాలీ, కొవ్వొత్తుల ప్రదర్శన చేయడం జరిగింది. మరి ఇంత పెద్ద మొత్తంలో హిందువులపై దాడులు జరుగుతున్న కాంగ్రెస్ పార్టీ కానీ, ఎంఐఎం కానీ, లోకల్ నాయకులు కానీ, రాహుల్ గాంధీ గారు కానీ హిందువుల గురించి ఏమాత్రం పట్టించుకోవట్లేదు. వాళ్ళ సానుభూతి కానీ అక్కడ జరుగుతున్న ఏదైతే హింసాకాండకు వ్యతిరేకించడం కూడా జరుగుతలేదు. ఎక్కడెక్కడనో వేరే దేశాల్లో జరుగుతున్న వేరే మతం వాళ్ళకు జరిగితే వెంటనే సానుభూతి చెప్పే ఈ నాయకులంతా హిందువులకు జరిగే అన్యాయాలను వీళ్ళు ఖండిస్తలేరు. కేవలం ఓటు బ్యాంకు రాజకీయాలు చేస్తున్నారు. దీనికి ప్రతి ఒక్క హిందువు చూస్తూ ఉన్నారు. చూడండి, భారతదేశంలో హిందూ ధర్మాన్ని కాపాడేది కేవలం భారతీయ జనతా పార్టీ మాత్రమే. ప్రజలందరూ భారతీయ జనతా పార్టీ పక్షాన ఉండాలా. మనకు ఏ కష్టం వచ్చినా, హిందువులకు ఏ వచ్చినా భారతీయ జనతా పార్టీ వచ్చి కొట్టాడుతుంది కానీ ఏ పార్టీ వాడు రాడు. వాడి స్వార్థం కోసం నీ ఇంటి ముందరకు వచ్చి ఓటు అడుగుతాడు తప్ప మనకు వచ్చే కష్టంలా సుఖంలా పాలు పంచుకోరు. ప్రజలందరూ గ్రహించి ప్రతి ఒక్కరు హిందూ బంధువులందరూ ఏకతాటిపై వచ్చి ఈ బంగ్లాదేశ్లో హిందువులకు జరుగుతున్న ఏవైతే అన్యాయాలను వ్యతిరేకించి వాళ్ళందరికీ శాంతి జరగాలని కోరుకుంటూ జై హింద్, జై భారత్.
జై శ్రీరామ్. గత వారం రోజులుగా బంగ్లాదేశ్లో షేక్ హసీనా అనే మంచి దేశాన్ని అభివృద్ధి పదంలోకి తీసుకెళ్తున్న షేక్ హసీనాను గద్దె దించడానికి అక్కడి బంగ్లాదేశ్లో ఉన్న విచ్ఛిన్నకర శక్తులన్నీ ఏకమై విద్యార్థులను రెచ్చగొట్టి ఏదో రిజర్వేషన్ల పేరు పేర్ల మీద వాళ్ళను రోడ్లపైకి తీసుకొచ్చి షేక్ హసీనాపై దాడులు చేయడానికి ప్రయత్నం చేసి ఆమెను దేశం నుంచి వెళ్ళగొట్టించి ఆ తర్వాత హిందువుల మీద పడ్డారు వీళ్ళు నరరూప రాక్షసులు బంగ్లాదేశీ ముస్లింలు. అక్కడ దొరికిన వాళ్ళని దొరికినట్టుగా మన హిందూ మహిళలను బల బల బలాత్కారాలు చేస్తూ చిన్న పసిపిల్లలను గొంతు పిసికి చంపేస్తూ ఉరివేస్తూ మగవాళ్ళను కూడా మన హిందూ యువకులను చంపి నిర్దాక్షిణ్యంగా బ్రిడ్జిలకు వేలాడదీస్తున్నారు, బిల్డింగ్లకు వేలాడదీస్తున్నారు. నిన్న ఒక వీడియో వచ్చింది, ఒక హాస్టల్లో హిందువులు హిందూ పిల్లలు చదువుకునే ఒక హాస్టల్లోకి దూసుకెళ్తే ఆ పిల్లలందరూ బంగ్లా బిల్డింగ్ పై నుంచి కిందికి దూకేసిండ్రు. దా దాంట్లో ఎంతమంది చనిపోయినారో కూడా ఇప్పటికి లెక్కలేదు. ఇలాంటి అరాచకాలు జరుగుతున్నా కానీ మన దేశంలో ఉన్న ఇంతకుముందు పాలస్తీనా ఇజ్రాయెల్ యుద్ధం జరిగితే వీళ్ళకేదో ఇక్కడ జరిగిపోయినట్టు మన దేశంలో ఉన్న రాజకీయ పార్టీలన్నీ కూడా మొదటి కన్నీళ్లు కాస్తూ వాళ్ళ గుండెలు బాదుకుంటూ ఏడుస్తూ వాళ్ళకు అన్యాయం జరుగుతుందని చెప్పి అని చెప్పి వీళ్ళు నిరసనలు తెలియజేశారు. మన మోదీ గారిని కూడా ఆడిపోసుకున్నారు వీళ్ళు. అలాంటి ప్రతిపక్ష నాయకులు ఇండి గఠబంధ గఠబంధన్ ఇండియా అలయన్స్ నాయకులందరూ కూడా ఏం చేస్తున్నారు ఇప్పుడు? వాళ్ళు ఇప్పుడు ఎక్కడ పడుకున్నారు? వాళ్ళకు వాళ్ళ హిందువుల చావులు కనిపిస్తలేవా? హిందువుల ప్రాణాలు పోతున్నాయి కనిపిస్తలేవా? వీళ్ళు ఎందుకు మాట్లాడతలేరు? కాబట్టి దీన్ని మనం దేశంలో ఉన్న హిందువులందరూ కూడా ఒక గుణపాఠంగా చూసుకోవాలా. ఇది మీకు ఉన్న దేశంలో మీ చివరి అవకాశం ఒకటి. మీరు ఇండి ఏదైతే వాళ్ళ ఓటు బ్యాంక్ కోసము మన హిందువుల మాన ప్రాణాలను వేరే నరరూప రాక్షసులు రాక్షసులకు వాళ్ళకి అప్పచెప్పేసి మా మన మన మాన ప్రాణాలు మన మన హక్కులను కాలరాస్తున్న ఏదైతే ఈ ప్రతిపక్ష పార్టీలు ఉన్నాయో ఆ పార్టీలన్నింటినీ కూడా హిందువులందరూ బహిష్కరించాలి. వాళ్ళను ఎలా ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళను గెలిచే పరిస్థితి లేకుండా చేయాలి. అప్పుడే ఈ దేశం బాగుపడుతుంది, హిందువులు సుభిక్షంగా ఉంటారు. హిందువులు సుభిక్షంగా ఉంటేనే దేశం మంచిగా ఉంటుంది. హిందువులు సుభిక్షంగా ఉంటేనే మన దేశంతో పాటు ప్రపంచం కూడా మంచిగా ఉంటుంది అని చెప్పి తెలియజేస్తున్నా. కాబట్టి ఇప్పటికైనా హిందువులు మొద్దు నిద్ర వీడాలా, తెలుసుకోవాలా, నిజం తెలుసుకోవాలా. బంగ్లాదేశ్ బంగ్లాదేశ్ ముస్లింల ముస్లింల ద్వారా జరుగుతున్న హింసాకాండను ఖండిస్తూ అక్కడ ఉన్న చనిపోయిన హిందువులందరూ కూడా సంఘీభావం తెలుపుతూ వాళ్ళ ఆత్మకు భగవంతుడు శాంతి చేకూరేలా నేను ప్రార్థిస్తున్నా.
జై శ్రీరామ్. పత్రికా మిత్రులకు నమస్కారం. ఈరోజు భారతీయ జనతా పార్టీ కోరుట్ల పట్టణ శాఖ ఆధ్వర్యంలో బంగ్లాదేశ్లో చనిపోయినటువంటి హిందూ సోదరులకు నివాళులర్పించడం జరిగింది. అలాగే పత్రికా మిత్రులకు ఒకటి నమస్కారం చేసి చెప్తున్నాం. మొన్న ఏదో ఒక చిన్న విషయంలో ముస్లింల గురించి వస్తేనే ఫస్ట్ పేజీలో కూడా అన్ని రాసినాం. అంటే మన హిందువులలో పత్రికా సోదరులు లేరా? అన్ని ఘోరాలు జరుగుతూ ఉంటే అంతా చేస్తూ ఉంటే ఎవ్వరు కూడా ఒక్క పేజీలో ముంగట రాసేంత అది లేదు. లేమా మన హిందువులలో జర్నలిస్టులు లేరా హిందువులలో? దేన్ని దాచిపెట్టడం ఎందుకన్నా? జరిగింది జరిగినట్టు రాస్తాం, భయం ఎందుకు? లేరా మన దాంట్లో పత్రికా సోదరులలో హిందువులు లేరా? ప్రతి దానికి వాళ్ళకి ఏమైనా జరుగుతున్నామో ఫస్ట్ సెకండ్లో తండ రాస్తారు, మనకు జరిగితే మాత్రం చూపేద్దా. ఇప్పటిదాకా ఇంకా ఈ అణిచివేత ఎప్పటిదాకా ఇంకా చూడండి సోదరులారా, ఆలోచించండి. మనకు హిందూ సమాజం నేల మట్టం అవుతుంది, అయిపోయింది బంగ్లాదేశ్, రేపు మన దేశం కూడా రావచ్చు. ప్రతి ఒక్క ఇంట్లో మేము కార్యక్రమం చేపడుతున్న ప్రతి ఒక్క ఇంట్లో ఆయుధం ఉండాలా. ముస్లిం అనేటోడు దగ్గరికి వచ్చినప్పుడు ఆడ వస్తాడు, రేపు కూడా మన దగ్గరికి వస్తాడు. కంపల్సరీ ఆయుధం అనేది ఉండాలా. మేము సప్లై చేస్తాం ఆయుధం. ప్రతి ఒక్క భారతీయ జనతా పార్టీ కార్యకర్తకు సప్లై మేము చేస్తాం. ఇంట్లో ప్రతి ఒక్క ఇంట్లో ఆయుధం ఉండాలా. ఎవడైనా సరే ఏదైనా సరే రేపు మన దాకా వచ్చేదాకా కూడా మనకు అది తెలియదు. కాబట్టి తప్పకుండా ఈ దీని గురించి చర్య తీసుకోవాలా. మనం ఏందని చెప్పండి, మనం చైతన్యం కాకపోతే ఎవరు చైతన్యం కాలేరు. మనమే ఉన్నాము, వందల తొంభై మంది మనం ఉన్నాం, కానీ మనం ముందడికి అత్తలేం. ఏం జరుగుతుందో చూస్తూ కూర్చుంటున్నాం తప్ప ఏవో ఏవో వేరే వేరే వీడియోలు షేర్ చేస్తున్నాం తప్ప మన హిందువులో జరుగుతున్న అన్యాయాలను మాత్రం మనం షేర్ చేస్తలేం. ఇట్లే ఉంటున్నాం. వానికి ఏం జరిగినా కానీ నిమిషాల లోపల బయటకు వెళ్ళిపోతుంది. మనకి ఏం జరిగినా కానీ అది జరిగినాక వారం రోజులు దాకా కూడా బయట పడతలే విషయం. నిన్న జరిగిన విషయాలు బంగ్లాదేశ్ లోపల వారం కింద జరిగిన విషయం అది ఇవాళ బయటకు వచ్చింది. అదే ముస్లిం జరిగితే తెల్లారే తెల్లారే కాదు గంటకే బయట పడుతుంది. ఏంది మరి ఈ పరిస్థితి మనకి ఎందుకు వచ్చింది? కాబట్టి ప్రతి ఒక్క పాత్రికేయ మిత్రులారా షేర్ చేయండి. మీరు కూడా హిందూ సోదరులే, కొంచెం అంత మనసు పెట్టుకొని షేర్ చేయండి. మీ బాధ్యతగా షేర్ చేస్తే అది ఆ సమాజానికి ఉపయోగపడుతుంది. అందరూ చైతన్యవంతులు ఉంటారు, చైతన్యవంతులు అవుతారు దాన్ని చూసి. ధన్యవాదాలు.
ఈరోజు కోరుట్ల పట్టణంలో ఈరోజు కోరుట్ల పట్టణంలో మనము ఒక పిలుపునివ్వంగానే మరి ఏదైతే పార్టీలకు అతీతంగా మరి హిందూ యువజన సంఘాలు కావచ్చు, హిందూ మరి గణపతి యువకులు కావచ్చు, ఒక పిలుపుతోటి ఏ విధంగా అయితే ఈ రోజు రోడ్డు పైకి వచ్చిందో మరి అదే విధంగా ఎప్పుడైనా మన హిందువుకు పక్కపొంటి హిందువుకు ఇట ఏదన్నా హింస గిట్ట జరిగితే వెంటనే స్పందించాలి. ఎందుకంటే పక్కపొంటి జరిగింది, నా దాకా జరగలేదని మాత్రం ఎప్పుడు అనుకోవద్దు. ఇప్పుడు ఏం దూరం ఏం లేదు, ఇక్కడ ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వము కావాలని చెప్పి కావాలని చెప్పి మరి హిందువులని ముస్లింలని ఖచ్చితంగా రెచ్చగొట్టే విధంగా ఆల్రెడీ మాట్లాడుతున్నారు. మరి హిందువులందరూ మరి జాగ్రత్త వహించాలి. ఎవరి ప్రాణమును వారే కాపాడుకోవాలి, ఎవరి రక్ష వారే రక్షించుకోవాలి. శ్రీరామ రక్షణే ప్రతి ఒక్క రక్ష. కాబట్టి మీరు ఎవరు కూడా మనోధైర్యాన్ని కోల్పోకండి. మీరందరూ కూడా ఈరోజు ఏదైతే మన ప్రాణ మాన రక్షణ చేస్తుందో మీరే రక్షించుకోవాలి. మీ అందరికి కూడా ఎల్లవేళ మేము అందుబాటులో ఉంటాం. మీ అందరు చెప్పగానే ఈ రోడ్డు పైకి హిందువులకు నివాళులు అర్పించడానికి అర్పించినందుకు మీ అందరికీ పాదాభివందనాలు తెలుపుతున్నా. జై శ్రీరామ్. ధన్యవాదాలు.
జై శ్రీరామ్.